Hello hi my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసరికి మండే రోజు వ్లాగ్ అనమాట. నయన్ కోసం రసమన్నం అలాగే కరివేపాకు పొడి వేసి కలిపిస్తే అస్సలు తినలేదండి, ఒక్క ముద్ద కూడా తినలేదు. ఇంకా అలా షింక్ దగ్గర అయితే పెట్టేశాను. ఒక బనానా అయితే ఇచ్చాను, తినేసి వెళ్ళు అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ముందు రోజు ముందు వీడియోలో మీరు చూస్తుండే కనుక చెప్పాను కదా, ప్లాంట్స్ కోసం పాట్స్ అయితే తీసుకొని వచ్చాను, చేంజ్ చేద్దామని చెప్పేసి. బయట బాల్కనీలో ఉన్న ఆ ప్లాంట్స్ అన్నిటికీ పాట్స్ అయితే కొన్ని కొన్ని ఇరిగిపోయి ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి కొత్త పాట్స్ అయితే తీసుకొని వచ్చాను. సో అవన్నీ చేంజ్ చేయాలి. అప్పుడే ఈ స్పూన్స్ కూడా తెచ్చాను అనమాట. నేను క్యాబేజీ శనగపప్పు కర్రీ చేశాను మార్నింగే. అండ్ then ఇక్కడ వచ్చేసరికి పాట్స్లో ప్లాంట్స్ వేద్దామని చెప్పేసి నేనైతే పాట్స్కి హోల్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఈ పాట్స్ అన్నిటికీ హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత నీట్గా ప్లాంట్స్ అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ రోజంతా నాకు ఈ ప్లాంట్స్తోనే అయిపోయిందండి. మొత్తం బయట అంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఇవన్నీ ఆ ప్లాంట్స్ అన్నీ ఇందులో చేంజ్ చేసుకొని చాలా టైం అయితే పట్టిందండి. నేను మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే టూ థర్టీ వరకు అయితే చేశానండి మధ్యాహ్నం. ఇంకా అప్పుడు లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా చిన్న చిన్న పనులుంటే ఇంక మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, నేనైతే ఒక చాక్ అంటే నైఫ్ సహాయంతో ఇలా హోల్స్ అయితే పెట్టుకుంటున్నానండి ప్రతి పాట్కి కూడా. నేను డ్రెస్ చేంజ్ చేసేసుకున్నానండి, మళ్ళీ నైటీ అయితే వేసేసుకున్నాను. అది కాల్చుతుంటే ఆ స్మెల్ కూడా ఘోరంగా ఉందండి. ఆ ప్లాస్టిక్ కాలిన స్మెల్ అయితే అస్సలు తట్టుకోలేమన్నమాట, అట్లుంది. నేను ఈ ఇంటికి వచ్చిన కొత్తలో అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఆ పాట్స్ అన్నీ తీసుకున్నానండి, పాతవి. అవన్నీ ఇప్పుడు చేంజ్ చేస్తున్నాను అనమాట. ఈ పాట్స్ వచ్చేసరికి లింగంపల్లిలో చాయిస్ బజార్ అని షాప్ ఉందన్నమాట, ఆ షాప్లో అయితే తీసుకున్నాము. ఈ పాట్స్ అన్నిటికీ హోల్స్ పెట్టడమే నాకు ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి. ఇంకా నెమ్మదిగా ఒక్కొక్క పాట్కి హోల్స్ పెట్టేసరికి చాలా టైం అయితే పట్టిందనమాట. ఇంకా కుకింగ్ అది చేసేసాను కాబట్టి నాకు ఆ కంగారు కూడా లేదు. ఈ పాట్తో ఫినిష్ అయిపోయింది. ఇదే లాస్ట్ పాట్ అండి, దీంతో ఫినిష్ అయిపోయింది. అండ్ then ఇదిగోండి మొత్తం అన్నీ నీట్గా అరేంజ్ చేశాను, చూసేసేయండి. అన్ని పాట్స్ కూడా ఇలా ఉల్టా పెట్టాను అనమాట. పాట్స్ అన్నిటికీ హోల్స్ పెట్టేసి కాసేపు అయితే పక్కన పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా బీన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. వాష్ చేశాను బీన్స్, మంచిగా వాష్ చేసేసి ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నానండి. క్యాబేజీ శనగపప్పు కర్రీ చేసి రసం అయితే పెట్టాను. సో ఇంకా ఫ్రై అయితే ఏం చేయలేదన్నమాట. సో అందుకని ఇప్పుడు ఇంకా బీన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ వేసి సింపుల్గా బీన్స్ ఫ్రై అయితే చేసేస్తానండి. నేను ఇక్కడ ఇంకా కర్రీ కోసం బీన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. బీన్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకొని చిన్న చిన్నగా చాప్ చేసుకుంటున్నాను అనమాట. ప్రజెంట్ అయితే నేను బీన్స్ ఫ్రై చేశానండి. ఆనియన్స్ వేసి ఫ్రై చేశాను. లేదంటే టమాటా వేసి కర్రీ చేసుకుంటాం, లేదంటే గ్రేవీ కర్రీ కూడా చేసుకుంటాము, చాలా బాగుంటుంది. అండ్ then బీన్స్లో చాలా రిచ్ ఫైబర్ ఉంటుంది కదా, సో మనకి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇక్కడ ప్లాంట్స్ వచ్చేసరికి అన్నీ నేను చేంజ్ చేస్తున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కొత్త పాట్స్ తీసుకొచ్చాను అని చెప్పేసి. యాక్చువల్గా షార్టేజ్ వచ్చినాయండి కొన్ని పాట్స్ అయితే. ఎన్ని పాట్స్ సరిపోలేదు ఏంటి అనేది తప్పకుండా లాస్ట్లో అయితే చెప్తాను. నేను ఈ మధ్య కొంచెం నెగ్లెక్ట్ చేసే పనుల్లో ఒకటి ఏంటి అంటే ఇలా ప్లాంట్స్ కేర్ అన్నమాట. ప్లాంట్స్ కేర్ అయితే కొంచెం బాగానే తీసుకుంటున్నాను, కానీ పాట్స్ చాలా రోజుల నుంచి చేంజ్ చేద్దాం అనుకుంటున్నానండి, కానీ అసలు కుదరట్లేదు. ఇంకా నేను వచ్చేసరికి డ్రెస్ చేంజ్ చేసుకొని నైటీ అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే ఇది మట్టి అది కదా, సో కొంచెం డ్రెస్ అది కొంచెం మళ్ళీ అంత కన్వీనియంట్గా అనిపించదు. అండ్ then పాడైపోతుంది అని చెప్పేసి, స్టెయిన్స్ అది అంటుకుంటాయని చెప్పేసి ఇంకా నేనైతే నైటీ అయితే చేంజ్ చేసేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసరికి మొత్తం పెయింట్ మరకలు అయితే ఉన్నాయి. ఇది కూడా మా నా మెయిన్ గేట్కి ఆనుకొని ఉంటుందన్నమాట. ఈ గోడ మీద ఎప్పుడు నేను ప్లాంట్స్ అయితే పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా మీకు ఏమన్నా సౌండ్ వినిపిస్తే కనుక ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి బయట వర్షం అయితే పడుతుంది. సో అందుకని చెప్పి మీకు కొంచెం డిస్టర్బెన్స్ ఉండుండొచ్చు. అండ్ then ఇక్కడ వచ్చేసరికి నేను బ్లాక్ కలర్ గ్లాసీ ఫినిష్తో ఒక పెయింట్ అయితే తీసుకొని వచ్చారండి మా husband. White and then black ఈ రెండు అయితే తీసుకొని రమ్మన్నాను. వైట్ పెయింట్ వచ్చేసరికి నేను గ్రిల్కి వేద్దాము అని చెప్పేసి, ఏదైతే మెయిన్ డోర్ గ్రిల్ ఉంటుందో వైట్ కలర్ గ్రిల్, ఆ గ్రిల్కి వేద్దామని చెప్పేసి తీసుకురమ్మన్నాను. అలాగే బ్లాక్ కూడా తీసుకురమ్మన్నాను, ఈ గోడ పైన వేద్దామని చెప్పేసి. చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి పెయింట్ వేసిన తర్వాత. యాక్చువల్లీ ప్లాంట్స్ అన్నీ ఇటువైపు అరేంజ్ చేశానండి. ఇప్పుడే కొద్దిగా వాటర్ వేసాను. యాక్చువల్గా ఏ ప్లాంట్కి కూడా కింద ఇంకా ప్లేట్స్ పెట్టలేదండి, మ్యాచింగ్ ప్లేట్స్ కూడా కొనాలి. నాకు వచ్చేసరికి అది చూస్తున్నారు కదా లైట్ కలర్ది, ఆ పాట్స్ కిందేమో ఆ కలర్ ప్లేట్స్ అయితే ఉండేవి. ఇటువైపు కూడా చూస్తున్నారు కదా బ్రౌన్ పక్కన ప్లాంట్కి ఆ ప్లేట్స్ ఉండేవన్నమాట. ఇప్పుడు ఇవి కొత్త పాట్స్ కదా, ఈ పాట్స్కి తగినట్టు ప్లేట్స్ అయితే తీసుకోవాలి. అండ్ then ఇంకా ఈ ప్లాంట్స్ అన్నీ నీట్గా ఇటువైపు అయితే అరేంజ్ చేసుకున్నాను. నాకు వచ్చేసరికి ఒక సిక్స్ ప్లాంట్స్కి పాట్స్ అయితే సరిపోలేదండి. సో నేనైతే మళ్ళీ తీసుకొస్తాను ఇంకెప్పుడైనా, లేదంటే ఆన్లైన్లో అయినా కూడా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అలా అవైలబుల్గా ఉంటాయి కదా, చాలా దొరుకుతూ ఉంటాయి కదా ఈ పాట్స్ అనేవి, అందులో అయినా తీసుకుంటానండి. సరిపోలేదు. సో అందుకని చెప్పేసి నేనైతే ఇదిగోండి ఈ మూడు చూస్తున్నారు కదా, ఈ పాతవి అండ్ then అవన్నీ కొత్తవి అన్నమాట. బ్రౌన్ కలర్ పాట్స్ అన్నీ చాలా మంచిగా అయితే అనిపించినాయి అండి. కొంచెం డార్క్ కలర్ తీసుకోవడానికి ఏంటంటే రీజన్, ఇటువైపు పాట్స్ కూడా చేంజ్ చేయాలి. డార్క్ కలర్ తీసుకోవడానికి ఏంటంటే రీజన్ కొంచెం మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను డార్క్ కలర్ పాట్స్ అయితే తీసుకున్నాను. అండ్ then నేను ఇక్కడ పెయింట్ అది వేశాను కదా, ఆ తర్వాత ప్రతి ప్లాంట్ కూడా నేను ఇంట్లోకి తీసుకెళ్ళి ట్యాప్ కింద పెట్టి వాష్ చేశానండి ప్రతి ప్లాంట్ కూడా. సో అందుకనే చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట, ఫ్రెష్గా ఉన్నాయి లీవ్స్ అన్నీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఇక్కడతో క్లోజ్ చేస్తానండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అంటే రీసెంట్గా మా నైన్ బర్త్డే అది కూడా అయిందనమాట. సో ఆ వ్లాగ్స్ కూడా రాబోతున్నాయి.
చూపించిన ఆ పాట్స్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసానండి. అండ్ then ఇది వచ్చేసరికి చెప్పల స్టాండ్ పైన వ్యూ అనమాట. నాకైతే ఈ వ్యూ అనేది చాలా చాలా నచ్చుతుందండి. White colour, orange colour and then blue colour ఈ పాట్స్ అయితే మంచిగా కాంబినేషన్ చాలా బాగున్నాయన్నమాట. ప్లాంట్స్ కూడా వేసాను వాటిల్లో. మనకి ప్లాంట్ కేర్ అనేది కరెక్ట్గా తెలియాలండి. యాక్చువల్గా మనకి అటు ఇటు అవుతూ ఉంటాయి, అంటే కొన్ని కొన్ని సర్వైవ్ అవుతాయి, అలాగే కొన్ని కొన్ని చనిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకే నా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.